కార్తీక మాసం చాలా పవిత్రమైంది, శివప్రీతి కలిగినటువంటి మాసం. ఈ మాసంలో కనుక శివుణ్ణి అభిషేకం చేయడం ద్వారా లేదా పత్రాలతోటి పుష్పాలతోటి పూజించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. మరి ఏ పత్రాలు పుష్పాలతోటి శివుణ్ణి పూజించి అటువంటి విశేష ఫలితాలు పొందుతామో పరిశీలిద్దాం. కార్తీక మాసంలో చేసేటువంటి శివ పూజకు జిల్లేడు, కరవీరం, బిల్వపత్రం, పొగడ శివునికి అత్యంత ప్రియమైనవి. ఉమ్మెత్త, సమి, నల్లకలువ శివునికి సమర్పించడం చేత భవిష్యత్తులో అభివృద్ధి కలుగుతుంది. అలాగే మందార, ఉత్తరేణి, మల్లె, సంపెంగే, తగర, నాగకేసర, పున్నాగ, దాసాని, కుసుంభ ఈ పూలు కూడా శివార్చనకు చాలా శ్రేష్టమైనవి. ఏ దేవతా పూజకైనా ముందుగా శివ పూజకు స్నానం చేసి పరిశుద్ధం కావాలి. వీలైతే పూజ చేసేవారు ఆసనాన్ని పవిత్రమైనదిగా ఉంచుకోవాలి. పూజా సమయంలో ఉత్తరం లేదా తూర్పు దిశాభిముఖంగా కూర్చుని సంకల్పం చెప్పుకోవాలి. శివ పూజలో నువ్వులు ఉపయోగించకూడదు. గరిక, తులసి ఉపయోగించవచ్చు. పరమేశ్వరునికి విశేష ప్రీతి కలిగించేటువంటి పత్రం బిల్వం. కాన బిల్వపత్రంలో పురుగు పట్టిన లేదా సగం తెగినటువంటి బిల్వ దళాలు పూజకి పనికిరావు. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. బిల్వపత్రాల్లో 3 నుంచి 11 దళాల వరకు ఉన్న పత్రాలు లభిస్తాయి. ఎక్కువ దళాలు ఉన్నటువంటి పత్రాలు శ్రేష్టంగా భావిస్తారు. జిల్లేడు, ఉమ్మెత్త పూలు కూడా శివ పూజకు శ్రేష్టం. కానీ అన్నిటికంటా శ్రేష్టమైంది నల్ల కలువ. కమలం కూడా శివునికి అత్యంత ప్రియమైనటువంటి పుష్పం. అలానే తులసి, బిల్వం ఎప్పుడు పవిత్రమైనది. వాటికి కాలదోషం అనేది ఉండదు. ఉసిరి, కమల, అగస్త్య పుష్పాలు కూడా ముందు రోజు తెచ్చి దాచుకుని మరునాడు పూజకు ఉపయోగించవచ్చు. ఇక శివ పూజలో నాగకేసర, చామంతి, మాలతి, రంపక, పొగడ, మొగలిపూలు సమర్పించకూడదు. పైన చెప్పినటువంటి పుష్పాలు, పత్రాల ద్వారా కార్తీక మాసంలో ఈశ్వరుని పూజించినట్టయితే తప్పకుండా గ్రహాల యొక్క ప్రతికూలత నుంచి మనకి విముక్తి లభిస్తుంది. శుభప్రదమైనటువంటి ఫలితాలు త్వరితగతిన లభిస్తాయి. ఇది పత్రపుష్పాల్లో ఉండేటువంటి Antaryam.